దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి రోమాపత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది: దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. మనం దేవునితో సమాధానపరచబడినప్పుడు కొన్ని సంగతులు మన జీవితంలో సంభవిస్తాయి. దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ మనలో కలుగుతుంది. అది ఆనందం, అతిశయంతో కూడిన ఒక నిరీక్షణ. కష్టమైన శ్రమైన ప్రభు వస్తాడు, నన్ను తీసుకుని వెళ్తాడని ఒక నిరీక్షణ. ఎన్ని సమస్యలైనా వాటిలోంచి లేవనెత్తగలడని ఒక నిరీక్షణ. ఎన్ని రోగములైనా సరే నా ప్రభు నన్ను స్వస్థపరుస్తాడని ఒక నిరీక్షణ. నా జీవితాన్ని జయ జీవితంగా మారుస్తాడని ఒక నిరీక్షణ. నేను చనిపోయినా నా ప్రభు నన్ను లేవనెత్తుతాడని ఒక నిరీక్షణ. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నిత్యత్వం గురించిన నిరీక్షణ. హల్లెలూయా. దేవునితో మనం సమాధాన పడినప్పుడు మనకు ధైర్యం కలిగింది, అవునా కాదా? మీరే చెప్పండి. ఎటువంటి పరిస్థితులైనా సరే, మన దగ్గర ఉన్నా లేకపోయినా, మనం భయంకర పరిస్థితిలో ఉన్నా, చనిపోయే పరిస్థితి వచ్చినా మనం ధైర్యంగా ప్రభులో నిలబడగలుగుతున్నాం. అంటే ఏంటి? నిరీక్షణ మనకు ఉంది. దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ మనం కలిగి ఉన్నాం. నేరుగా దేవుణ్ణి సమీపించగలం. నన్నెవ్వరూ ఆపలేరు, నాకు ఎటువంటి భయాలు లేవు, ఎందుకంటే నా క్రీస్తు ద్వారా ఈ కృపలోకి నాకు ప్రవేశం కలిగింది అనే ధైర్యం, నిరీక్షణ మనకుంది. నా ప్రియ సహోదరుడు సహోదరి, క్రీస్తు ఇస్తున్న కృప ఎంత గొప్పదో చూడండి. పరలోకాన్ని మన కొరకు తెరిచి చేశాడు. హల్లెలూయా. మనం ఇక ఏ సంకోచము లేకుండా ప్రవేశించవచ్చు. రోమపత్రిక ఐదు అధ్యాయం మూడవ వచనంలో అంటున్నాడు, శ్రమ ఓర్పును కలుగజేస్తుంది, ఓర్పు పరీక్షను కలుగజేస్తుంది, పరీక్ష నిరీక్షణ కలుగజేస్తుందని ఎరిగి శ్రమల యందు అతిశయపడదము. మన మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయిస్తాం. అంతేకాదు, ప్రస్తుత కాల శ్రమలను బట్టి కూడా అతిశయిస్తూ ఉన్నాం. ప్రస్తుత కాలంలో శ్రమలు బాధాకరంగానే ఉంటాయి. జీవితంలో ఎదురయ్యే సమస్యలు, బాధలు, ఇబ్బందులు కష్టంగానే ఉంటాయి. అయితే ఎప్పుడైతే వాటి వెనక ఒక ప్రయోజనం ఉందని గ్రహిస్తామో వాటిని బట్టి అతిశయించడం మెల్లగా అలవర్చుకుంటాం. మన శ్రమలు మనకు ఓర్పును నేర్పిస్తాయి. శ్రమల్లో మన ఓర్పు పరీక్షింపబడుతుంది. శ్రమల్లో మన క్యారెక్టర్ వృద్ధి చెందుతుంది. మన నిరీక్షణ మరింత దృఢపడుతూ ఉంటుంది. ఆ నిరీక్షణలో మనకు మళ్ళీ ఒక అతిశయం కలుగుతుంది. హల్లెలూయా. ఏమిటా అతిశయం ప్రియ దేవుని బిడ్డలారా? ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ మనలను నిరాశపరచదు. ఈ నిరీక్షణ మనకు ఒక కారణంగా ఉంటుంది. ఈ శ్రమలకు ఒక కారణం ఉంది. ఈ పరిస్థితులకు ఒక కారణం ఉంది. దాని వెనకాల నా ప్రభు ఉన్నాడు. వాటిలోంచి విడుదల చేయగలడు. ఆయన రాజ్యానికి నా చేర్చగలడు అనే పరిపూర్ణమైన నిరీక్షణ ఉంది. నా ప్రియ సహోదర సహోదరి, మనం ఇప్పుడు చాలా సంఘర్షణకు లోనవుతున్న పరిస్థితులకు ఒక పరిష్కారం ఉంది. దేవునితో సమాధాన పడిన వాళ్ళు రాబోతున్న మహిమను గూర్చి అతిశయిస్తారు. ప్రస్తుత కాలం యొక్క శ్రమలను గూర్చి కూడా అతిశయిస్తారు. ప్రభులో అతిశయిస్తారు. మన శ్రమలు ఎప్పుడు వ్యర్థం కావు. మన నిరీక్షణ ఎప్పుడు వ్యర్థం కాదు. దేవుని సన్నిధిలో దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ కలిగిన వారమై ఆ ప్రభు రాకడి వరకు పరిపూర్ణమైన నిరీక్షణతో దేవుని సన్నిధిలో కొనసాగుదాం. దేవుని కృప, దేవుని నిరీక్షణ నిత్యత్వంలో చేరే వరకు ప్రభు మనకి అనుగ్రహించి నడిపించును గాక. ఆమెన్.